వానికి ఏం దొరికా నీ మీద పాకొట్టారు, దెబ్బలు కొట్టపోయే వాళ్ళు ఇద్దరు లంజ కొడుకు. ఈ పసి నోర్లే పసినాడు చంపుతాడా లంజ కొడుకు వాడి.
Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలోని ఓ పాడి రైతు బావి వద్ద విషాదం చోటు చేసుకుంది. రైతు కనకయ్య తండ్రి పోచయ్య రోజులాగానే కనకయ్య ప్రొద్దున లేచి ఇంటి వద్ద నుండి గేదెలకు పాచి నీళ్లు తీసుకువెళ్లి అక్కడ పెట్టి పాలు పిండుకొని వచ్చాడు. పాలు పోసి మళ్లీ కాస్త అన్నం తిని మళ్లీ వ్యవసాయ బావి వద్దకు వెళ్లి గేదెలకు నీళ్లు పెట్టి తన బంధువు ఇంటి వద్ద ఫంక్షన్ ఉంటే వెళ్ళాడు.
అక్కడికి వెళ్ళగానే ఇంటి వద్ద నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడుతూనే సడన్ గా పడిపోయాడు. విషయం ఏమిటంటే తన ఇద్దరు కూతుళ్ల లాగానే రెండు గేదెలను ఆప్యాయంగా సాక్కున్నాడు. సడన్ గా ఆ రెండు గేదెలు మృత్యువాత పడటంతో కన్నీరు మున్నీరుగా రోదిస్తూ బావి వద్దకు చేరుకున్నాడు. అక్కడ చూస్తే తను రోజు పెట్టే నీళ్లలో మందు గుళికలు కనబడటంతో షాక్ అయ్యాడు. నేను ఒక పేద రైతుని, ఆ రెండు గేదెలు పాలిస్తే నాకు ఇల్లు గడుస్తుంది అంటూ వాపోయాడు. సుమారు గేదెల విలువ ఒక గేదెకు లక్ష రూపాయల చొప్పున రెండు లక్షల రూపాయలు మట్టిలో కలిసిపోయా అంటూ ఇద్దరు భార్యాభర్తలు రోదిస్తున్నారు. ఈ ఘటన చూసిన పలువురి కళ్ళు చెమ్మగిల్లాయి. నా కుటుంబాన్ని ఆదుకోవాలంటూ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ ద్వారా వేడుకున్నారు. అనంతరం సదరు రైతు అక్కన్నపేట పిఎస్లో ఫిర్యాదు చేశారు.
అన్న నమస్తేనే.
నమస్తే, నా పేరు కనికే, మట్టెల కనికే, అక్కన్నపేట.
ఏం పేరు నీకు? అక్కన్నపేట. ఏమైంది అసలు బర్రెలకు ఏమైంది?
నేను మబ్బుతో వచ్చి పాలు పిండుకున్నా.
ఉమ్.
పాలు పిండుకుపోయి కేంద్రంలో పోసి ఇంటికాడ ఇంత అన్నం కుడిది ఉండే, ఆ కుడిది పట్టుకొచ్చి ఆ డబ్బాలలో పోసిన. డబ్బాలలో పోసి మళ్ళీ ఇంటికి పోయి చాయ్ ఇట్లా తాగి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చి ఆ గడ్డి కోసిన, గడ్డి గడ్డి కోసి ఆ గడ్డి ఆడేసిన. ఇక వేరే ఊరికి పోయేది ఉండే, మాణిక్యపురం ఇలా దినాలు ఉండే అక్కడ. ఆ మాణిక్యపురం పోయేది ఉండే కానీ ఆయన ఒకటి కోటి తీసుకొచ్చిన, కుడిది పెట్టిన. కుడిది పెట్టి అన్నిటి కుడిది పెట్టి ఆడ కట్టేసి ఇక నేను పోయినా. పోయి ఇంటికి పోయి బట్టలు వేసుకొని ఆ మాణిక్యపురం కాడ దిగినాం. అంతే, దిగింది అన్న వారికే మళ్ళీ మా వాడు మీ బర్రెలు రెండు బర్రెలు చచ్చిపోయినాయని ఫోన్ చేశారు. రెండు బార్లు ఇరవై నాలుగు గంటలు పాలు ఎప్పుడు ఏ సంవత్సరం అనుకుంటా పాలు ఉంటారు. ఇప్పుడు మూడు నాలుగు ఏళ్ళ కోటి ఆరు కోటి ఒకటి ఆరు కోటి ఎనిమిది లీటర్లు ఇచ్చేది, ఎనిమిది లీటర్లు ఒక పూట, రెండు ఒక్కొక్కటి ఎనిమిది లీటర్లు ఇచ్చేది.
ఒక్కొక్కటి ఎనిమిది లీటర్లు ఇచ్చేదా?
మంచిగా తెచ్చేది మా
నా ఇల్లు మునిగిపోయింది. నేను ఏం చేతుడు ఏం చేతుడు?
అంటే సుమారు ఎంత వాల్యూ ఉంటుంది వీటికి?
అవి ఇక దగ్గర ఎంత లక్ష రూపాయలు పెట్టినా దొరికాయి నాకు ఆ బర్రెలు.
ఒక్కొక్కటి లక్ష రూపాయలు.
ఆ, ఒక లక్ష రూపాయలు పెట్టినా దొరికాయి. అంత బర్రె కావాలంటే ఇప్పుడు వాడు నన్ను కొట్టినా అయిపోవు, చంపినా అయిపోవు. ఆ పాపం నోరు లేని వాటిని చేతులారా చంపాడు.
అంటే ఆ, ఇప్పుడు దాంట్లో గోళీలు ఇక్కడనే కలిపిరా, ఇంటికాడ అలానే కలిపిరా?
ఎక్కడ కలిపినా ఎక్కడ కలిపినా సంగతి నాకు తెలియదు. ఇప్పుడు వచ్చి చచ్చిపోయిన అన్నాక వచ్చి నేను డబ్బాలు చూసారు కనబడుతుంది. అది వరకు నేను చూస్తే వాటిని పారేసుకుంటూ అవి నేను చూడలేదు. చెప్పి చెప్పి పోసినా కదా, పొద్దుగాల తెచ్చి పోసిన ఆయన, పొద్దుగాల తెచ్చి పోసిన ఆయన ఆయన ఇడిచి తాగిపించిన, తాగిపించి ఆడ కట్టేసిన.
ఆ, చెప్పు.
దయచేసి నేను పేదవాడిని, దళిత కులానికి చెందినవాడిని. నాకు రెండు బర్రెలతోనే నా జీవనం గడుపుతుంది. నాకు ఆడపిల్లలు. దయచేసి ఎవరన్నా సాయం చేయగలరని కోరుకుంటాను.
అమ్మా, ఏమైందమ్మా?
ఎవరు చంపిపోయిండు మా రెండు బర్రెలు. వాళ్ళు ఏమైనా పోసిపోయారు అని గోళీలు పోసిపోయిండ్రు రాదా. మాకేం బర్రెల మీద బతుకుతాను, బర్రెల మీద బతుకుతాము. మాకు పాలు ఇస్తాయి రోజు, మాకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి. మా బతికే వీటి మీద. అయ్యా, ఇద్దరు బిడ్డలు నాకు, మా బతికే వీటి మీద. అయ్యా, ఎవరో నాకు కోసం వచ్చిపోయిండు, మాకు తెలియదు, మేము ఎవరైనా చూసుకోలేదు. మేము వచ్చేవరకల్లా కలిపిపోయిండు. మాకు బర్రెలు చచ్చిపోయినారు బర్రెలు.